శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపుర సుందరై నమః. జై జయశంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజునటువంటి తిథివార నక్షత్రాదులను గమనిద్దాం. ఈరోజు మాఘబహుళ ఏకాదశి శనివారం, ఉత్తరాషాఢ నక్షత్రం, వ్యతీపాత యోగం, బాలవ కౌలవ కరణాలున్నాయి. ఇటువంటి తిథి వార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున వివాహ, గృహారంభ, గృహప్రవేశ, ఉపనయన, అక్షరాభ్యాస మూలకు మంచి శుభముహూర్తాలు ఉన్నాయని చెప్పుకోవాలి. వివాహానికి, గృహారంభానికి అంటే శంకుస్థాపనకి, గృహప్రవేశానికి, ఉపనయనానికి, అక్షరాభ్యాసాలకి చాలా చక్కని శుభముహూర్తాలు ఉన్నాయి. అలానే పనివారిని నియమించుకోవడానికి, ఆభరణాలు కొనుగోలు చేసుకోవడానికి, క్రయ విక్రయాలకు, ఉద్యోగాల కోసం చేసేటువంటి ప్రయత్నాలకు, నూతనమైనటువంటి పరిచయాన్ని మరింత హెచ్చుగా వృద్ధి చేసుకోవడానికి, దాన ధర్మాది ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఈ రోజున్నటువంటి కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. యా ఈరోజు త్రిపుష్కర యోగము అనబడేటువంటి ఒక అద్భుతమైన యోగం ఉంది. ఈ త్రిపుష్కర యోగం ఈరోజు ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలకు ప్రారంభమై రోజంతా ఉంటుంది. ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలకు ప్రారంభమై రోజంతా ఉంటుంది. ఇవి త్రిపుష్కర యోగాలు, ద్విపుష్కర యోగాలు, సర్వార్థ సిద్ధి యోగాలు, ఇటువంటి కొన్ని విశేషమైనటువంటి యోగాలు ఉన్నాయి. ఈ యోగాలు దేనికి ఉపయోగపడతాయనంటే ఈ సమయంలో చేసినటువంటి పని చాలా చక్కగా సులువుగా అవుతుందనేది ఒకటి. రెండోది, పునః తిరిగి మళ్ళీ అవే మంచి పనులు మనం చేయడానికి అవకాశాలు వస్తూ ఉంటాయి, లేదా అటువంటి మంచి పనులు చేయడానికి అవకాశాలు వస్తూ ఉంటాయని చెప్పాను. ఈరోజు ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాల తర్వాత నుంచి ఈ యోగం ప్రారంభమవుతోంది కనుక ఈ ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాల తర్వాత నుంచి ఉండేటువంటి ఒక మంచి సమయాన్ని తీసుకోండి. అంటే వర్జము, దుర్ముహూర్తము, రాహుకాలము ఇవి లేకుండా ఉండేటువంటి ఒక మంచి సమయంలో మిగతా పనులన్నీ కూడా మీరు చేసుకోవచ్చు. కేవలం ఇవి మాత్రం వదిలేయాలి, వర్జం, దుర్ముహూర్తం, రాహుకాలం వదిలేసి పదకొండు గంటల ఐదు నిమిషాల తర్వాత నుంచి మీరు చేయాలనుకునేటువంటి చక్కటి కార్యాలన్నీ కూడా యథాతథంగా చేసుకోవచ్చు. ఇక ఆధ్యాత్మికంగా చూసినప్పుడు ఈ రోజు ఉన్నటువంటిది పాల్గొన బహుళ ఏకాదశి. ఈ పాల్గొన కృష్ణ ఏకాదశి, బహుళపక్షమన్నా కృష్ణపక్షమన్నా ఒకటే. ఈ ఏకాదశికి విజయ ఏకాదశి అనేటువంటి నామకరణం ఉంది. ఈ విజయ ఏకాదశి నాడు ఏం చేయాలి అనే దాన్ని నారద పురాణం తెలియజేస్తూ తపస్య కృష్ణ ఏకాదశ్యాం విజయాం సముపోష్య వై ద్వాదశ్యాం ప్రాతరభ్యస్య యోగీశం గంధపూర్వకై తతః సంభూచ్య భూదేవాన్ దక్షిణాం ప్రత్యూషోతాన్ విసృజ్య బాంధవైః సార్ధం స్వయమస్నీత వాక్యతః ఏవం కృతవ్రతో మర్త్యో భక్త్యా భోగాన్ ఇహేప్సితాన్ దేహాంతే వైష్ణవం లోకం యాతి దేవై స సంస్కృతః అంటోంది నారద పురాణం.
ఎవరైతే ఈ విజయ ఏకాదశిగా పిలువబడేటువంటి మాఘ మాసంలో ఉన్నటువంటి బహుళపక్షంలో ఉన్నటువంటి ఏకాదశి ఉంటుందో ఈ రోజున ఉపవసించి రేపటి రోజున ద్వాదశి గడియలు ఉండగా ప్రత్యూష కాలంలోనే చాలా ప్రాతకాలంలోనే చక్కగా మేలుకాంచినటువంటి వారై యోగ యోగీశ్వరుడైనటువంటి కృష్ణస్వరూపుడైనటువంటి శ్రీమన్నారాయణ చక్కగా భక్తి శ్రద్ధలతో పూజించి, భూసురులు అంటే బ్రాహ్మలు, భూమి మీద సంచరించేటువంటి దేవతలు అనేటువంటి అర్థంతో బ్రాహ్మణులు ఇలా సంబోధన చేస్తారు. ఎలా అయితే దేవతలు ఎప్పుడూ కూడా పరుల యొక్క క్షేమాన్ని కాంక్షిస్తూ ఉంటారో అలా బ్రాహ్మణుడు కూడా పరుల యొక్క క్షేమాన్ని కాంక్షిస్తూ ఉండేటువంటి స్వభావం కలిగినటువంటి వాడైనటువంటి కారణం చేత, మంత్రతంత్రాది ప్రయోగములన్నీ కూడా పరిపూర్ణంగా తెలిసినటువంటి వాడి కారణం చేత, వేదము తెలిసినటువంటి వారందరూ కూడా భగవత్ స్వరూపంగా చెప్పబడుతూ ఉంటారు కనుక అటువంటి వేదాధ్యయనం చేసేటువంటి కారణం చేత ఇతనికి భూసురుడు అనేటువంటి పేరు. అటువంటి ఆ బ్రాహ్మణులందరికీ కూడా దక్షిణతాంబూలాదులు ఇచ్చి బీదసాధులందరికీ కూడా చక్కగా అన్న సంతర్పణ చేసి, బ్రాహ్మణులు కూడా అన్న సంతర్పణ చేసిన తర్వాత తాను భోజనం చేయాలి. ఇలా ఈ వ్రతాచరణ చేసినటువంటి వారు మోక్షమును పొందుతారు, దేవతల చేత నమస్కరింపబడతారంటుంది నారద పురాణం. దీన్నే కథాపరంగా చాలా చక్కగా విస్తరిస్తూ పద్మపురాణంలో చాలా విశేషంగా చెప్తారు. పద్మపురాణంలో ఈ కథావృత్తాంతాన్నంతా కూడా యుధిష్ఠిరుడుకి సాక్షాత్తు కృష్ణ పరమాత్మే నేరుగా చెప్పినట్టుగా అక్కడ మనకు కనబడుతుంది. ఒకప్పుడు రామచంద్రమూర్తి, రామాయణంలో మనందరికీ తెలిసినటువంటి ఘట్టమే, రామచంద్రమూర్తి సముద్రమును దాటి లంక మీదకి దండయాత్ర చేసి రావణ సంహారం చేసి సీతాసాధ్విని తిరిగి చేపట్టాలనుకున్నారు. అలా అనుకున్నటువంటి సమయంలో లక్ష్మణస్వామిని పిలిచి రామచంద్రమూర్తి అన్నట్ట, లక్ష్మణ, ఈ సముద్రం చాలా దుష్కరంగా ఉంది, ఇది ఎలా దాటాలో అర్థం కాకుండా ఉన్నది. ఇంత విశాలమైనటువంటి ఈ సముద్రాన్ని దాటి ఇన్ని వేల మందిగా ఉన్నటువంటి ఈ వానర మూకనంతా కూడా తీసుకుని అక్కడికి వెళ్ళి దండయాత్ర చేయడం అనేది ఎలాగో నాకు తెలియకుండా ఉంది, ఏం చేయాలి అని చెప్పని విచారగ్రస్తుడై ఉన్నప్పుడు లక్ష్మణస్వామి ఆయనతో అన్నట్ట, అన్నా, నీవు ఎంత మాత్రం విచారపడవలసినటువంటి అవసరం లేదు, నీవు ధీరుడవి, సత్యవ్రతమందు నిష్ట కలిగినటువంటి వాడివి. ఎవరైతే సత్యవ్రతమందు నిష్ట కలిగి ఉంటారో, ధర్మాత్ములై ప్రకాశిస్తూ ఉంటారో వారికి అసాధ్యం అనేది ఏదీ లేదనేటువంటిది శాస్త్రవచనం. కనుక నువ్వు ఎంత మాత్రం చింతించనవసరం లేదు. ఇక్కడికి దగ్గరలోనే బకదాల్భ్య మహర్షి ఉన్నారు, వారి ఆశ్రమానికి వెళ్ళి వారిని ఆశ్రయిద్దాం, వారు ఏదైనా ఉపాయం చెప్పకపోరు, మనం దాని ప్రకారంగా చేద్దాం అన్నట్టు లక్ష్మణుడు. ఇదంతా కూడా పద్మపురాణంలో ఉన్నటువంటి కథను అనుసరించి నేను చెప్తున్నాను. యథార్థంగా రామాయణానికి వెళ్ళినప్పుడు రామాయణంలో బకదాల్పి మహర్షి యొక్క వృత్తాంతం మనకు కనబడదు. అప్పుడు బకదాల్పి మహర్షి ఆశ్రమానికి మొత్తం ఈ సుగ్రీవాది ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వీరిని వెంట పెట్టుకుని లక్ష్మణస్వామితో సహా రామచంద్రమూర్తి అక్కడికి వెళ్ళి అర్ఘ్యపాద్యాదులతోటి స్వామి అక్కడ ఉన్నటువంటి మహర్షిని సేవించాట. సేవించినప్పుడు ఆ మహర్షి కూడా సంతసించినటువంటి వాడై కమలపత్రాయతాక్షుడైనటువంటి రామచంద్రమూర్తికి, రామచంద్ర, నువ్వు ఏ విషయమై నా దగ్గరికి వచ్చావో ఆ విషయం సఫలం కావడానికి నీకు వ్రతాన్ని ఉపదేశం చేస్తాను అని చెప్పని ఈ ఏకాదశి వ్రతాన్ని ఉపదేశం చేసి, నాయన ఇది మాఘమాసంలో ఉన్నటువంటి కృష్ణపక్షంలో ఉన్నటువంటి ఏకాదశి కనుక ఇదిగో రేపే ప్రారంభం కాబోతోంది, నువ్వు ఈ రోజు దశమి నాటి నుంచే దాని యొక్క సన్నాహాలన్నీ కూడా చేసుకున్నటువంటి వాడివై ఏకాదశి వ్రతాచరణ చేయి, నువ్వు రావణాసురుడి మీద గెలువగలుగుతావు అని చెప్పగా రామచంద్రమూర్తి ఈ వ్రతాచరణ చేసి ఈ వ్రత ప్రభావ కారణం చేతనే చక్కగా సేతువును నిర్మించినటువంటి వాడై సముద్రాన్నంతా కూడా చక్కగా లంఘించి వెళ్ళి రావణ సంహారం చేయగలిగాడు అని చెప్పని మనకి పద్మపురాణం తెలియజేస్తూ వస్తున్నది. అందుకనే ఈ వ్రతం ఎవరైతే చేస్తారో వారికి అన్నింటా కూడా జయం కలుగుతుంది. దేంట్లో అయితే నాకు దారి తెన్ను లేదు అని చెప్పని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో దాంట్లో ఒక దారి ఏదైనా సరే కనబడడానికి కానీ అవకాశాలు ఏర్పడతాయి అని చెప్పని ఈ వ్రత కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. విజయా యాశ్చ మహత్యం సర్వ కిల్బిష నాశనం పఠనా శ్రవణాచ్చైవ వాజపేయ ఫలం లభేత్ అంటూ ఈ కథాశ్రవణం చేసినటువంటి వారందరికీ కూడా సమస్తమైనటువంటి దోషములు తొలగిపోవడంతో పాటుగా వాజపేయ యాగం చేసినంత ఫలితం కలుగుతుంది అని చెప్పని పద్మపురాణం మనకి తెలియజేస్తూ వస్తున్నది. వాస్తవానికి రామాయణంలో మనం కనుక ఇదే కథాఘట్టాన్ని చూసినట్లయితే రామచంద్రమూర్తి మూడు రోజుల పాటు ఉపవసించి దర్భల మీద శయించినటువంటి వాడై సముద్రుని ఉపాసన చేసి అప్పటికి కూడా సముద్రుడు సాక్షాత్కరించినటువంటి కారణం చేత క్రుద్ధుడై ఆ సముద్రాన్నంతా కూడా ఇంకింపజేయడానికి పూనుకున్నప్పుడు సముద్రుడికి తనకి తానుగా ప్రత్యక్షమైనటువంటి వాడై రామచంద్రమూర్తికి చెప్పాట, రామచంద్ర, నా మీద నీవు సేతువు నిర్మించినట్లయితే నేను ఏదో ఒక ప్రకారంగా ఆ సేతువు నా జలధిలో మునిగిపోకుండా ఉండే విధంగా నేను నాలో దాగి ఉన్నటువంటి జలచరములు అన్నీ కూడా నీకు సహకరిస్తాం, తద్వారా నీవు లంకకి దాటి వెళ్ళవచ్చును అని చెప్పని ఆయన అనుగ్రహించాడని, తర్వాత మూడు రోజుల పాటు ఆర్నిశలు కూడా శ్రమించి వానరులందరూ కూడా కలిసి నీలుడి యొక్క సహాయంతో సేతువులు నిర్మించారని చెప్పని రామాయణం చెప్తోంది. కనుక రామచంద్రమూర్తి ఉపవసించినటువంటి మూడు రోజులు, తర్వాత సేతు నిర్మాణం జరిగినటువంటి మూడు రోజులు కలిపితే ఆరు రోజుల పాటు దీనికోసం వారు సమయాన్ని అక్కడ వెచ్చించినట్టుగా మనం రామాయణం ద్వారా తెలుసుకోవచ్చు. రామాయణం యుద్ధకాండ ప్రారంభంలోనే ఈ ఘట్టమంతా కూడా మనకు కనబడుతుంది. అటువంటి పుణ్యప్రదమైనటువంటి ఏకాదశి నాడు మనమందరం కూడా ఉపవసించి విష్ణు సహస్రనామ స్తోత్రమును, రామాయణ పారాయణము ఇట్లాంటివన్నీ కూడా చేసి తరించదముగా కాని ప్రార్థన చేస్తూ ఈ రోజు ఉన్నటువంటి పరిహారాన్ని ఒక్క మారు గమనిద్దాం. పరమేశ్వరుణ్ణి ఏ ప్రకారంగా అభిషేకం చేసినట్లయితే మనకుండేటువంటి కష్టములు తీరుతాయో మనం నిన్నటి నుంచి కూడా ప్రారంభం చేసి తెలుసుకుంటూ వస్తున్నాం కదా. ఆ క్రమంలో ఈ రోజున వ్యాపారాభివృద్ధికి పరమేశ్వరుని అభిషేకించవలసినటువంటి విధానం గురించి తెలుసుకుందాం. ఇది అమావాస్య దాటిన తర్వాత వచ్చేటువంటి సోమవారంతో మొదలుపెట్టి వరుసగా ఒక సంవత్సర కాలం పాటు కానీ కనీసం పదహారు సోమవారాల పాటు కానీ చేయడం వలన మనం ఫలితాన్ని పొందవచ్చు. అందులో కూడా శ్రావణ మాసం ఇది చాలా శ్రేష్టంగా ఉపకరించేటువంటిది. ఒకవేళ శ్రావణం చాలా దూరంలో ఉంది అనుకుంటే రాబోతున్నటువంటి మహాశివరాత్రి మనకి సోమవారంతో కలిసి వచ్చింది కనుక ఆ రోజు నుంచి అయినా సరే మనం ప్రారంభం చేసి చక్కగా దీన్ని చేసుకోవచ్చు. దీంట్లో మొట్టమొదటిగా జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఏంటంటే పంచామృతాలతో విడివిడిగా కాకుండా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార ఈ ఐదింటిని కూడా కలిపేసేయండి. సాధారణంగా మనం అభిషేకం చేసేటప్పుడు ఏం చేస్తాం, ముందుగా పాలతో అభిషేకం చేసి నీళ్ళతో చక్కగా శివలింగాన్ని మంచిగా కడిగి, మళ్ళీ తర్వాత పెరుగుతో అభిషేకం చేసి, మళ్ళీ మంచినీళ్ళతో శివలింగాన్ని చక్కగా కడిగి, ఆపై తేనెతో అభిషేకం చేసి ఇలా చేస్తూ వస్తాం కదా. అలా కాకుండా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార అన్నీ కలిపేసేయండి. ఆ ఐదింటిని కలిపి అభిషేకం చేసి అయిన తర్వాత విడిగా నూట ఇరవై ఐదు గ్రాములు నెయ్యితో మరలా అభిషేకం చేయండి.
మీరు పంచామృతాల ఐదు కలిపి అభిషేకం చేసేసారు. అయిపోయిన తర్వాత మళ్ళా నూట ఇరవై ఐదు గ్రాములు నేతితోటి అభిషేకం చేశారు. అట్లా మీరు ఆలయంలో చేయించుకోవచ్చు. అక్కడ ఉండేటువంటి అర్చకులకు చెప్పి, అయ్యా ఈ పంచామృతాలు ఐదు కూడా కలిపి తీసుకొచ్చాను, దీంతో అభిషేకం చేయండి. అది అయిపోయిన తర్వాత కాస్త ఈ నూట ఇరవై ఐదు గ్రాములు నెయ్యి ఏదైతుందో మళ్ళీ దాన్ని స్వామివారి మీద వేయండి అని అడిగి చక్కగా చేయించుకొని ఒక యాభై ఒక్క నాగకేశరాలు, నిన్నటి రోజునే చెప్పుకున్నాం నాగకేశరాలు ఎలా ఉంటాయి ఏంటనేది. ఈ యాభై ఒక్క నాగకేశరాలను లేదు ఇవి మనకి దొరకట్లేదు అనుకున్నట్లయితే కనుక కుంకుమ పువ్వు రేకులు, ఐదు కుంకుమ పువ్వు రేకులు, అలానే ఐదు పసుపు రంగు పూలను స్వామివారికి అర్పించి నమస్కారం చేసుకోవాలి శివలింగానికి. నాగకేశరాలైతే యాభై ఒకటి, అవి దొరకలేదనుకోండి ఐదు కుంకుమ పువ్వు రేకులు, అలానే ఐదు పసుపు రంగు పూలు, ఇవి శివలింగం మీద పెట్టి నమస్కారం చేసుకోవాలి. కానీ వాస్తవానికి శివార్చనలో కుంకుమ పువ్వు, నాగకేశరం ఈ రెండు చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. నాగకేశరాలను అయినంత వరకు వదిలిపెట్టకుండా చేస్తేనే ఫలితాలు మనకు బాగా గొప్పగా రావడానికి అవకాశం ఉంటుంది. అందుకని అయినంతవరకు నాగకేశరాల కోసం ప్రయత్నం చేయండి. కుంకుమ పువ్వు ఎప్పుడు వాడడం శ్రేయస్కరం శివార్చనలో. కనుక ఈ పరిహారం ఇలా పాటించుకుంటూ వెళ్ళినట్లయితే వ్యాపారస్తులైనటువంటి వారికి ఎక్కడ కూడా రొటేషన్ దెబ్బతినకుండా చక్కగా వ్యాపారం సాగడానికి కానీ అవకాశాలు ఏర్పడతాయి. ఇటువంటి మరిన్ని అద్భుతమైనటువంటి పరిహారాలతోటి, విశిష్టమైనటువంటి అంశాలతోటి రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.